కళ్యాణ్ చేసిన కామెంట్స్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణలో లీడర్స్ అంతా అపోజ్ చేస్తున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
పవన్ కళ్యాణ్ గారు ఏమన్నాడు?
ఆంధ్ర పచ్చి కోనసీమ పచ్చి
తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలే గోదావరిలో, తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలే గోదావరిలో కొబ్బరి తోటలన్నీ ఎండిపోతున్నాయని.
కోనసీమలో తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలే చెట్లని, కొబ్బరి చెట్లని చచ్చిపోతున్నాయి అని చెప్పాను. అంటే ముఖ్యమంత్రిగా అన్నాడా లేకపోతే ఏమన్నా చేతబడి చేసేటువంటి అతన్ని ఏమంటారండి? బ్లాక్ మ్యాజిక్ ఏమంటారు తెలుగులో? ఏమంటారండి? క్షుద్ర పూజలు చేసేవాడిని ఏమంటారు? మాంత్రికుడా? అంటే ఈయన మాంత్రికుడు హోదాలో అన్నాడా? అప్పుడప్పుడు మెడలో అక్కడిక్కడికి పూజలు చేసుకుంటా వెళ్ళిపోతా ఉంటాడు కదా, ఆ మోడల్లో మాంత్రికుడు హోదాలో అన్నాడా? ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి హోదాలో అన్నాడా?
డిప్యూటీ సీఎం గారు.
ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయితే కనుక వెంటనే భారతదేశంలో ఉన్నటువంటి కేరళ నుంచో ఎక్కడి నుంచో సైంటిస్టులని ఇక్కడ లేకపోతే కనుక కేరళ రాష్ట్రం నుంచి అయినా సరే సైంటిస్టులను తీసుకొచ్చి ఆ చెట్లకు వచ్చినటువంటి వ్యాధి ఏంటో పరిశోధన చేయించి దానికి విరుగుడికి మందు కనుక్కొని ఆ చెట్లని బతికించాలి. తద్వారా రైతులు చచ్చిపోకుండా జీవం పోయాలి, చెట్టుకి పోయాలి, కోనసీమ రైతుకి పోయాల్సింది పోయి చేతపడి నేర్చినటువంటి మాంత్రికుల్లాగా ఆడి దిష్టి తగిలింది, ఈడి దిష్టి తగిలింది, దిష్టిలు తగులుతీయా? నిజంగా దిష్టే తగిలితే మీ ముగ్గురు విమానాలు ఎక్కి, జనం సొమ్ముతో విమానాలు ఎక్కి లేదా హెలికాప్టర్లు ఎక్కి తిరుగుతున్న దానికి మీ ఆ దిష్టికే మీరు పడిపోవాలి. కొబ్బరి చెట్లు ఎందుకు పడతాయి దిష్టి అనేది ఉంటే? ఇవాళ తెలంగాణ ఆంధ్రాతో పోటీ పడి వరి పంట పండిస్తున్నాయి, ఆంధ్రాతో పోటీ పడి ఉద్యానవన పంటలు పండిస్తున్నాయి. ఒకవేళ తెలంగాణ ఏంటంటే రాజస్థాన్లో పండుతున్నాయి, కాయగూరలు పండుతున్నాయి, ఉద్యానవన పంటలు పండుతున్నాయి. టెక్నాలజీ మారిపోయిన తర్వాత ఇంకా ఈ చేతబళ్ళు, మంత్రాలు, ఈ అంటే పరిపాలించడం చేతకాక, ఓటేసినటువంటి నమ్ముకున్నటువంటి ప్రజల యొక్క అవసరాలను ఎలా తీర్చాలో చేతకాక, చేతిలో అధికారం ఉన్నప్పటికి కూడా దాన్ని ప్రజల కోసం కాకుండా వీళ్ళ సొంతం కోసం, వీళ్ళ లాభాల కోసం, వీళ్ళు బాగుపడటం కోసం తప్పితే వీళ్ళకి తెలిసిందేంటి అంటే అధికారం వీళ్ళు బాగుపడటం కోసం మాత్రమే తప్పితే ప్రజల బాగోగుల కోసం ఆ అధికారాన్ని వాడటం చేతకాక మాత్రమే ఈ చేతబడి పిల్లి మొగ్గలు చేస్తున్నాడు తప్పితే వేరే ఏమి కాదు పవన్ కళ్యాణ్ గారు అనేది మనకు అర్థమవుతుంది.